నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు మే 1వ తేదీ గురువారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి 12 రాశులలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు చేసేటటువంటి ఏ పని అయినా కూడా సకాలంలో పూర్తి అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తోంది. మీ మనస్సులో ఉండేటటువంటి భయం కానీ ఆందోళన కానీ ఇవన్నీ కూడా మీకు రేపటి రోజున దూరం అవుతాయి. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ అదేవిధంగా వ్యాపారపరంగా కానీ మీరు చేసే ఏ పని అయినా కూడా ఒత్తిడికి గురి అయినా కానీ ఆ పనులు మాత్రం తప్పకుండా పూర్తి అవుతాయి అనే చెప్పుకోవాలి. వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున అనవసరమైనటువంటి పనులకు దూరంగా ఉండాలి. ఇక ప్రతి అంశంలో కూడా మీకు రేపటి రోజున అనుకూలత అనేది కనిపిస్తూ ఉంది. కొన్ని అనుకోని సంఘటనలు మీకు రేపటి రోజున ఎదురవుతాయి అనే చెప్పుకోవాలి. వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున మీ శ్రమకు తగిన ఫలితం అయితే తప్పకుండా దక్కుతుందనే చెప్పొచ్చు. రేపటి రోజున మీకు ఉండేటటువంటి ఖర్చులు కూడా తగ్గిపోతాయి. అయితే మీ ఖర్చులలో అనవసరమైన ఖర్చులు ఏమిటి, అవసరమైనటువంటి ఖర్చులు ఏమిటి అనే వాటిని పరిశీలించుకోవాలి. తద్వారా మీ డబ్బులు అనేవి వృధాగా ఖర్చు అవ్వకుండా ఆదా అవుతాయి అని చెప్పవచ్చు. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు అనేక విధాలుగా కూడా ఆలోచనలు అనేవి వస్తూనే ఉంటాయి. అవి అంతా కూడా రేపటి రోజున మీకు ఉపయోగపడతాయి అని చెప్పచ్చు. కాబట్టి మీరైతే అనవసరమైన ఆలోచనలు అస్సలు చేయకండి. ఇక వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులు ఆలస్యం అయినా కానీ చేసేస్తారు. తద్వారా మీకు పై అధికారుల నుండి ప్రశంసలు పొందే అవకాశం ఉంటుంది. ఇక మీకు ఉండేటటువంటి ప్రాజెక్ట్స్ని సకాలంలో కంప్లీట్ చేయాలి అనేటటువంటి ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి ఇందులో జాగ్రత్త పడాలి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు ఏ పని చేస్తూ ఉన్నా కానీ త్వరగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. అనవసరంగా మీరైతే ఇతరులతో మాట్లాడకూడదు. మీరు వేరే వ్యక్తులతో మాట్లాడితే గనుక మీ టైం అనేది వేస్ట్ అవుతుంది. తద్వారా మీ పని పెండింగ్ పడవచ్చు. కాబట్టి ఎప్పటి పని అప్పుడే కంప్లీట్ అయ్యేలా చూసుకోండి. వృషభ రాశి వ్యక్తులకు ప్రయాణాలలో కొంత జాగ్రత్త అనేది మీరు తప్పకుండా పాటించాలి. మీరైతే రేపటి రోజున ముందు వెనక ఆలోచించిన తర్వాతనే పనులు, ప్రయాణాలు అనేవి చేయండి. ఇక మీకు రేపటి రోజున ప్రయాణాలలో కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వారి ద్వారా మీకు ఒక మంచి అనేది జరుగుతుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు అనుకూలత అద్భుతంగా పెరగబోతోందనే చెప్పవచ్చు.
వృషభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీ ఇంటికి సంబంధించిన విషయాలలో మీరైతే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంట్లో సంబంధించిన వస్తువుల గురించి కానీ లేదా విలువైన పత్రాల గురించి కానీ కొంచెం ఆలోచించాలి. వాటిల్లో కొంచెం జాగ్రత్తగా మెలగాలి. వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున గృహోపకరమైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇంటికి సంబంధించినటువంటి మరమ్మతుల గురించి ఆలోచన చేస్తారు. ఇంట్లో ఏవైనా పెండింగ్ పనులు ఉంటే కనుక వాటిని పూర్తి చేస్తారు. దూరమైనటువంటి మిత్రులను కలుస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యత బాగా పెరుగుతుంది. ఇంట్లో పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. రేపటి రోజున ప్రతి అంశంలో కూడా మీరు తెలివిగా ఉండటానికి ప్రయత్నిస్తారు. ఏ పనులు మీరు చేస్తూ ఉన్నా కూడా ముందు వెనక ఆలోచించి చేయాలి. ఎవరిని కూడా మీరు రేపటి రోజున అంతగా నమ్మకూడదు. వృషభ రాశి వారికి రేపటి రోజున అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారడం కోసం రేపటి రోజున దారిద్ర్య దహన స్తోత్రపారాయణ చేయడం, అదేవిధంగా లక్ష్మీ స్తుతి పాటించడం, అష్టలక్ష్మి స్తోత్రపారాయణ చేస్తే మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.